కేసులు పెట్టి ఇరికేయాలని నా మీద కూడా కేసులు పెట్టారు, దొంగ కేసులు పెట్టించారు. పోయిన కరుణాకర్ ఎస్ఐ నా మీద అకారణంగా అన్యాయంగా నా మీద కేసు పెట్టిండు. నేను లేని సమయంలో నా మీద కేసు పెట్టిండు. ఇలాంటి దుర్మార్గమైన చర్యలని తట్టుకోలేక మేము ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసి బయటికి వెళ్తున్నాం. ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీని గద్దెదించే వరకు మా పోరాటం ఆగదు. మా త్యాగాల మీదనే కదా రాజకీయ వ్యభిచారం చేస్తాడు kcr. kcr కి తెలియదా మేము ఉన్నామని? మేము చేయకపోతే kcr కి ఇవాళ ఎవరు అడిగింది? ఆయన పోయి ఆడ కూర్చొని ఉంటే రాస్తారోకులు అయితేంది, బంధువులు అయితేంది, ఆయన ఆమరణ నిరాహార దీక్ష ఒక్కటి చేస్తే వచ్చిందా? కనీసం ఇవాళ మేము చెప్తాను, ఆయన మీద ఉన్న ప్రేమ మొత్తం చచ్చిపోయింది. ఇవాళ harish rao దృష్టికి తీసుకెళ్తే ఒకటి రెండు సార్లు చేసిండు. ఇంకోసారి harish rao దగ్గర పోతే harish rao అంటాడు, మీరు లోకల్ ఎమ్మెల్యే ఆయన సొంతకుంటే మీ దగ్గరికి ఎందుకు వస్తాం? ఇవాళ harish rao పరిస్థితి ఏమైందంటే kcr ఇంట్లో పెద్ద పాలేరు, kcr ఇంట్లో పెద్ద జీతగాడు harish rao తప్ప ఏం లేదు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే దొరగారి ఇంట్లో అందరు జీతగాళ్ళే, గెలిచినా కూడా kcr ఇంట్లో అందరు జీతగాళ్ళుగా పనిచేయడమే తప్ప వీళ్ళు ప్రజలకు ఏ రకమైన మేలు చేయరని తేలిపోయింది. ఒక ఎమ్మెల్యే నేను ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే నేను ఇది చేయాలని ధైర్యంగా చేసే పరిస్థితి లేదు. ఒక మంత్రి నేను ఈ శాఖకి నేను మంత్రిని, ఇది చేయాలి, ఇది చేయగలుగుతా ప్రజలకని ఆయన ధైర్యంగా సంతకం చేసే రాసే పరిస్థితి లేదు. kcr ని కలవాలంటే కలవాడు. ఏమన్నాడు? మీకు డబుల్ బెడ్రూమ్లు నేను దగ్గరుండి కూర్చేసుకొని కూర్చొని కట్టిస్తా అన్నాడు. మందు తాగి ఫామ్ హౌస్ లో పడుకుంటాడు. మా పరిస్థితి ఎవరు అడగాల? ఇలాంటి దుర్మార్గుణ్ణి ఖచ్చితంగా గద్దె దించే వరకు మేము నిద్రపోము, విస్మరించము. ఇలాంటి దొంగలను తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టాడు. మేము మొన్న 2 నెలల క్రితం కూడా ర్యాలీ చేసినాం, అయ్యా దుర్మార్గుణ్ణి తీసుకొచ్చి మా దగ్గర పెడతాడు, ఈ దుర్మార్గుణ్ణి టికెట్ ఇవ్వకూడదు అని చెప్పినాం. అయినా వినలేదు. వినకుండా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.